అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే ఎంతో ఫ్రెష్ ఫ్రెష్గా ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గు చూస్తుంటే ఎంతో ఫ్రెష్గా అనిపించిద్దండి మనసుకి. చూసారా ఉదయాన్నే ఎంత ఎండ వచ్చేసిందోనండి. ఏంటోనండి ఎంత వేడిగా ఉంటుందో, ఎండలు బాగా వేస్తున్నాయి. ఉక్కపోత, ఏదో ఎండాకాలంలో ఉన్నట్టు ఉంటున్నామండి. మా ఫిషులు చూసారా మేత కోసం ఎట్లా కొట్టుకుంటున్నాయోనండి. ఎంత హడావుడి చేసేస్తాయో మేత వేసేటప్పుడు. చూడండి తాబేలు చూడండి, కొంచెం అలవాటు పడిందండి. కొంచెం మేత వేస్తుంటే కొంచెం పైకి వస్తుంది, లేకపోతే పారిపోయేది, మనిషిని చూడంగానే పారిపోయేది. లక్కీ లక్కీ తింటున్నావా? తిను తిను.
ఇదిగోండి మా పెన్సిల్ వర్క్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. వీటికి కలర్ వేయాలండి. రెడీగా ఉన్నాయి. నేను ఇంట్లో అంతా పని చేసుకొని టిఫిన్ చేసుకొని వస్తానండి. అన్నీ రెడీగా ఉన్నాయి చేయాల్సినవి. ఇట్లా రెడీ చేసి పెట్టుకొని ఇదంతా క్లీన్ చేసేసుకొని రెడీగా పెట్టుకుంటాం. ఇదిగోండి పెన్సిల్ మనకి ఇలా ఇస్తారు, విడి పెన్సిళ్ళు. ఇవన్నీ ఈ డైల్కి అమర్చుకోవాలి, మనమే పెట్టుకోవాలి ఈ డైల్కి. ఉప్మా చేస్తున్నానండి, గోధుమ రవ్వ ఉప్మా. నేనైతే ఉప్మాలకి కొంచెం నూనె ఎక్కువే వేస్తానండి. అట్లా ఉప్మాలు అట్లా డ్రై అయిపోయినట్టు తినటం అయితే నాకు అసలు ఇష్టం ఉండదండి. కొంచెం ఎక్కువే నూనె వేసి చేస్తాను ఉప్మాలు చేస్తే. ఏ ఉప్మా చేసినా సేమియా అయినా బొంబాయి రవ్వ అయినా గోధుమ రవ్వ అయినా కొంచెం ఎక్కువే వేస్తానండి ఆయిల్. తాలింపు దినుసులు అన్ని రకాలు వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం అన్ని రకాలు ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఉప్మాల్లోకి బాగుంటుంది. కొంచెం ఏదన్నా రసం తాలింపు అలాంటివి అంటే ఏవైనా పర్వాలేదండి. పప్పులు ఆవాలు జీలకర్ర వేస్తే సరిపోద్ది. ఇవి దీని ఉప్మాలకి కొంచెం ఎక్కువ అన్నీ ఉండాలండి. చూసారా ఎన్ని పప్పులు వేసానో, ఇట్లా వేసుకుంటేనే బాగుంటుందండి.
ఇదిగోండి ఉప్మా అయిపోయింది, చేసేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఓ పక్కనేమో గోరు చిక్కుడుకాయలు పెట్టానండి. ఉడకపెట్టి పెట్టుకుంటే అక్కడ పెన్సిల్ వర్క్ దగ్గర నుంచి రాగానే కర్రీ వండుకోవచ్చు. నేను అట్లా ఈనెలు తీయకుండా ముక్కలుగా లే చేయకుండా అట్లా ఉడకబెట్టుకుంటానండి. ఉడకబెట్టాక ఈనెలు తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అందుకే ఇట్లా ఉడకబెట్టేస్తా, కొంచెం ఉప్పేసి. శారీ వాష్ చేసుకొని గంజి పెట్టుకొని పెట్టుకున్నానండి. నాకు కుదిరినప్పుడు నేను ఐరన్ చేసుకుంటాను. నేను ఎక్కువ మంగళగిరి పట్టే వాడతానండి. అందుకని నేను ఈ హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఈ వాషింగ్ మిషన్లో పనికిరావు కదండి, హ్యాండ్ వాష్ చేసుకుని అట్లా పెట్టుకుంటాను. ఇదిగోండి ఇవన్నీ ఐరన్ చేసినవి. నేను బ్లౌజులతో సహా ఐరన్ చేసుకుంటానండి. మన ఇంట్లోనే కదండి, బయట ఇచ్చామనుకోండి బ్లౌజ్కి ఒక ఖరీదు, శారీకి ఒక ఖరీదు వేస్తారు. అందుకని ఇంట్లోనే కదండి నేను నేనే చేసుకుంటానండి. నేనైతే బయటకి ఇవ్వనండి. ఈ శారీస్ అన్నీ నేను వీడియోలు చేసేటప్పుడు కడతానండి. ఇంట్లో వీడియోలు చేయకపోతే మటుకు నేను కాటన్ శారీనే కడతానండి. నాకు కాటన్ అంటే చాలా ఇష్టం. వీడియోలు చేసేప్పుడు నేను ఈ శారీస్ అన్నీ యూజ్ చేస్తానండి. చూడండి చిక్కుడుకాయలు, గోరు చిక్కుళ్ళు ఇలా ఒలుచుకుంటే ఇట్లా బాగా చక్కగా వచ్చేస్తాయి.
మొత్తం కాయ కాయ ఉడకపెట్టి ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. మనం తినేటప్పుడు కూడా పీస్ పీస్గా లేకుండా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ కూరలోకి కొబ్బరి కారం చేస్తున్నానండి. కొబ్బరి కారం వేస్తే బాగుంటుంది. కొబ్బరి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్, కారం మిక్సీ పట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నాను. కొన్ని ఆవాలు, చాయ్ మినపప్పు రెండు చాలండి. ఎందుకంటే జీలకర్ర ఏమో కారంలో వేసాము, రెండు సరిపోతాయి.
ఉల్లిపాయ కూడా ఎక్కువ వేయకూడదండి, తీయగా ఉంటుంది కూర. చిన్న ఉల్లిపాయ అయితే సరిపోద్ది. గోరు చిక్కుళ్ళు ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది ఉల్లిపాయలు. గోరు చిక్కుళ్ళు వేగిపోయినాయండి. కారం వేసేద్దాం, కొబ్బరి కారం. ఇదిగోండి, నేను ప్రతి కూరలో వేసుకుంటాను. ఇదిగోండి, మునగాకు, కరివేపాకు, అవిసె గింజల పొడి ప్రతి కూరలో ఒక స్పూన్ వేసుకుంటాను. ఇదిగోండి, అయిపోయింది గోరు చిక్కుడుకాయ కర్రీ. కారం, కొబ్బరి కారం వేసాక ఎక్కువసేపు ఉంచకూడదండి, కారం మాడు వాసన వచ్చి బాగోదన్నమాట. అందుకని తొందరగా ఆఫ్ చేసేయాలి.
చెమటలు. బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ చేసి చాలా రోజులైంది. ఎన్ని బ్లౌజులు ఉన్నాయో కుదరక అట్లాగే ఉంచుతున్నాను. నా కటింగ్ తొందరగా ఈజీగా అయిపోద్దండి. నేను కటింగ్ చేసినప్పుడల్లా దాన్ని కొలతలు పెట్టడం అట్లా చేయను. ఇట్లా కటింగ్ చేసి ఉంచుకుంటా, ఇట్లా వేసేసి కటింగ్ చేసేసుకుంటా.
ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.